హాయ్ అండి, welcome to Gainer's Academy. మీకు ఇంతకుముందు మాట ఇచ్చిన ప్రకారంగానే మీకోసము ప్రీవియస్ tet పేపర్స్ అలాగే దానికి సంబంధించిన కీ చాలా వరకు డౌన్లోడ్ చేశాను. ప్రజెంట్ మీరు TET previous TET site open చేసినంటే site పనిచేయడం లేదు. దానికోసమని స్పెషల్గా నేనే చాలా ప్రయాసపడ్డానులేండి. మొత్తానికి ఏదో ఒక విధంగా ఎస్జిటి వాళ్ళకైతేనేమి, అలాగే ఎస్ఏ వాళ్ళకు, స్పెషల్గా సోషల్ వాళ్ళకు ప్రీవియస్ పేపర్లన్నీ డౌన్లోడ్ చేసి పెట్టాను. మీకు ఫ్రీగానే ఇస్తున్నాను. బాగా కష్టపడి చదవండి, ఎందుకంటే ఎంత చదివినా కానీ మనకు ప్రాక్టీస్ అన్నది కంపల్సరీ. ఈసారి మనకు సమయం లేక నేను ప్రాక్టీస్ పేపర్లు మీకు చేయించడం లేదు, కానీ సరే నెక్స్ట్ డిఎస్సికైనా మనకు సమయం దొరుకుతుంది. ఇప్పుడు ఇంకా మహా అంటే టెట్ ఒక పది రోజులు ఉంది. ఈ టైంలో మీకు ఇస్తే చాలా బాగా మీకు చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. నేను క్లాసులు చేద్దాం అనుకున్నా ప్రీవియస్ పేపర్ల మీద, కానీ టైం కుదరకుండా ఉంది. అందుకోసమే నేను ఏం చేయలేకపోతున్నాను అసలు. అందుకోసం మీకోసము టెట్ పేపర్లు డౌన్లోడ్ చేశాను, ఇస్తున్నాను. డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ బాక్స్లో పెడుతున్నాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి, ఉపయోగపడతాయి. ఎందుకంటే ఎంత ప్రాక్టీస్ చేస్తే మనకు అంత బాగా ఉపయోగపడుతుంది. ఓకేనండి, కష్టపడి చదవండి, సబ్జెక్ట్ చదవండి. ఫస్ట్ సబ్జెక్ట్ చదివిన తర్వాత ప్రాక్టీస్ చేయండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి. మనం టెట్లో ఎంత బాగా కష్టపడితే మన జీవితాలు అంత బాగుపడతాయి. ఓకేనండి, విడిచిపెట్టకుండా కష్టపడండి. నాకు చేతన కాడికి నేను చేస్తాను. నేను ముందే చెప్పాను, హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ చేయలేకపోవచ్చు, కానీ నా వంతు హెల్ప్ అయితే నేను ఖచ్చితంగా చేస్తాను. ఎప్పుడు పూర్తిగా నా మీద డిపెండ్ కావకండి, ఎందుకంటే నేను సిచ్యువేషన్ బట్టి మీకు సహాయం అందించలేకపోవచ్చు. కాబట్టి అవన్నీ మనసులో పెట్టుకోండి, కష్టపడి బాగా చదవండి. నా వీలైనంత వరకు నేను కూడా ప్రయాసపడతాను. మీ పేపర్లను మీరు చాలా వరకు సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత ప్రాక్టీస్ కోసం ఉపయోగించుకుంటే బాగుంటుందని నా అభిప్రాయము. ఎందుకంటే మీరు ఏం చదివినారు, ఇంతకుముందు ఎలా వస్తున్నాయి, అందులో టెన్త్ క్లాస్ ఒకటి మారినాయి కానీ మిగతాటంతా సబ్జెక్ట్ అలానే ఉంది. ఒకసారి యూజ్ చేసుకోవడానికి ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. కారణం ఏంటంటే మనం చదివిన సబ్జెక్టు అందులో ఎంతవరకు రివిజన్ అవుతుంది, మనం ఏ ఏ పాయింట్లు ఫోకస్ చేసాం, నేను ఫోకస్ చేసిన సబ్జెక్టులో నుంచే ఆ క్వశ్చన్స్ వస్తున్నాయా లేకపోతే వేరేటి వస్తున్నాయా, వీటన్నిటి మీకు అర్థం కావాలి. అర్థం కావాలంటే ఆల్రెడీ మీరు ఇప్పటికే ఒకటికి రెండు సార్లు మూడు సార్లు అయినా కానీ మీ టెక్స్ట్ బుక్స్ రెఫర్ చేసి ఉంటారు కదా, ఇప్పుడు ప్రీవియస్ పేపర్లను కూడా రెఫర్ చేయండి. అసలు క్వశ్చన్ వాడు ఎక్కడ అడుగుతున్నాడు, ఎలా అడుగుతున్నాడు, ఈజీగానే మీకు అర్థమవుతుంది. అలా అర్థమైతే మీరు కూడా చాలా ఈజీగానే మార్కులు మీరు అనుకున్న మార్కులన్నీ సాధించుకోవచ్చు. అలాగే కాస్త డెప్త్ పెంచుతాడు నాకు తెలిసి, ఎందుకంటే ప్రతిసారి టెట్తో పోల్చుకుంటే ఇయర్ ఇయర్ డెప్త్ పెరుగుతూనే వచ్చింది, తగ్గడం అయితే ఏం లేదు. ఈసారి కూడా చాలా డెప్త్గానే ఉంటుంది. కాబట్టి బాగా కష్టపడండి. ఎంత కష్టపడితే మన జీవితాలు అంత బాగుపడతాయి. ఏ క్వశ్చన్ను వదిలేయకుండా రాయండి, ఎందుకంటే సమయం లేదని ఏదో ఒకటి పెట్టి రావకండి. టైం మేనేజ్మెంట్ను కూడా చక్కగా చూసుకోండి. అలాగే ఈ పేపర్స్ ఇస్తున్నాను, ఈ పేపర్లు కూడా బాగా అనలైజ్ చేయండి. మీకు తెలిసిన పేపర్స్, ఇంకా పాత previous papers ఉంటాయి కదా, దాన్ని వదిలేయండి. అది పాత సిలబస్. ఎప్పుడైనా పోయినసారి నేను ఇచ్చే కొన్ని మీ దగ్గర ఇంకా మిగతా ఉంటే మిగతా కూడా ప్రాక్టీస్ చేసుకోండి. మరి ఓల్డ్ tet పేపర్స్ ఏం ప్రాక్టీస్ చేయకండి, అవన్నీ అవసరం లేదు. లేటెస్ట్గా అయిపోయిన tet పేపర్స్ మాత్రం ప్రాక్టీస్ చేయండి, అది చాలా వరకు యూజ్ అవుతుంది. మనకు డిఎస్సిలో కూడా చాలా వరకు యూజ్ అవుతుంది. కాబట్టి మన వాళ్ళందరూ కష్టపడండి. ఆల్ the best అండి అందరికీ.